స్కేటింగ్ గ్రౌండ్లు చుట్టుపక్కల స్కేటింగ్ ముందు పిల్లలు వామప్ చేయడానికి ఏర్పాటు చేసిన ట్రాక్ కూడా ఎంత ఘోరంగా ఉందో పరిశీలన చేయండి. ఈ విధంగా మడుగులు మడుగులుగా మట్టితో ఉండాల్సిన ట్రాకు బురదమయం అయిపోయి ఉంటే మున్సిపల్ అధికారులు చూసి చూడనట్టు ఎలా ఉంటున్నారో అర్థం కావడం లేదు. పన్నులు వసూలు చేసే దాని మీద ఉన్న శ్రద్ధ ఈ యొక్క వాకర్ ట్రాక్స్ని చిన్న మార్పు చేస్తే ఇబ్బంది లేకుండా అవుతుంది. దీని మీద శ్రద్ధ లేకపోవడం చాలా శోచనీయం. ఈ స్కేటింగ్ గ్రౌండ్ చుట్టూరు ఘోరంగా ఉండడంతో స్కేటర్స్ అందరూ కూడా గ్రౌండ్లోనే తమ ప్రాక్టీస్ని చేయాల్సి వస్తుంది. అంతకుముందు చుట్టూరు పరిగెత్తేవాళ్ళు ఆ పరిస్థితి లేకుండా మున్సిపల్ పార్కు నడకదారి వర్షంతో నిండిపోయి ఎంత ఇబ్బందిగా ఉందో మనం చూస్తున్నాం. ఇది బాగు చేయమని తెలియజేసినప్పటికీ ఎటువంటి చర్యలు మున్సిపల్ అధికారులు తీసుకోలేదు. వాకర్స్ ఎంత ఇబ్బంది పడుతూ వస్తున్నారో నేరుగా చూస్తున్నాం. దీన్ని మున్సిపల్ అధికారులు ఏమాత్రం పట్టించుకొని చేస్తున్న పరిస్థితి లేదు. డిఈ రమణ గారు వచ్చి పరిశీలన కూడా చేశారు. మడుగులు మడుగులుగా ఉన్నాయి, దీన్ని బాగు చేస్తామని చెప్పారు. ఏమాత్రం బాగు చేయకుండా ఇబ్బందిగానే పడుతూ ఉన్నారు. ఎక్కడికక్కడ క్లోజ్ చేసి ఉన్నాయి. ఇక్కడ చూడండి, పూర్తిగా నీళ్లు నిలిచి నిలిచి పాసి పట్టిపోయిన పరిస్థితి. ఇక్కడ ఎవరు నడిచేవాటికి అవకాశం కూడా లేదు. ఇది సెకండ్ వాకర్స్ ట్రాకు. ఇది ఇక్కడ మట్టితో గ్రావెల్ తోలి ఫిలప్ చేయమని చెప్పినప్పటికీ అధికారులు ఏమాత్రం స్పందించలేదు. యోగా చేసే వాళ్ళకి ఒక హాలు ఏర్పాటు చేయమని మున్సిపల్ పార్క్ అసోసియేషన్ తరఫున కోరడం జరిగింది. లేకపోవడంతో ఎక్కువ మంది చిన్న గుడారంలాగా కూర్చొని వాళ్ళు మాట్లాడుకుంటున్న పరిస్థితి, యోగా చేయడానికి బురదమయంగా ఉన్న పరిస్థితి అనేది ఏర్పడింది. ఇక్కడ శివుడు విగ్రహం ముందు వాకర్ ట్రాక్ సక్రమంగా లేకపోతే గట్టి నేల మీదనే సీనియర్ సిటిజన్స్ అందరూ నడవాల్సిన పరిస్థితి వచ్చింది. చూడండి, ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు. ఇది దీనివల్ల మోకాళ్ళు దెబ్బతినడం ఇవన్నీ కూడా ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉంది. ఇది పరిస్థితి. ట్రాక్ దెబ్బతి ఎవరు ఖాళీగా ఉన్న పరిస్థితి. ఇక్కడేమో ఇక్కడ గట్టి నేల మీద మా కేశవ ఇట్లాంటి వాళ్ళందరూ నాయకులందరూ కూడా కూర్చొని ఏ వాకర్స్ చేయలేకుండా ఈ శివుని విగ్రహం చుట్టూరు తిరుగుతున్న పరిస్థితి.